చైనాలో ఓ కిలేడి చేసిన పని చూస్తే అందరూ ముక్కును వేలేసుకోవాల్సిందే. ముప్పై సంవత్సరాల కిందట బ్యాంకులో ఫ్రాడ్ చేసి ఆమె తప్పించుకుని పారిపోయారు. ముప్పై సంవత్సరాల తర్వాత పారిపోయిన ఆ చైనా మహిళ ప్లాస్టిక్ సర్జరీతో తప్పించుకు తిరుగుతోంది. బ్యాంకులో తాను చేసిన దొంగతనాన్ని కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేసింది. తను చేసిన నేరాన్ని దాచి కొత్త జీవితాన్ని ప్రారంభించింది. దాదాపుగా ముప్పై సంవత్సరాల తర్వాత పోలీసులకు చిక్కింది. చైనాకు చెందిన చెన్ వైల్ పంతొమ్మిది వందల తొంభై ఏడులో చైనా కన్స్ట్రక్షన్ బ్యాంకులో క్లర్క్గా పనిచేసేది. ఆ సమయంలో ఒకరోజు బ్యాంకింగ్ వ్యవస్థలోని ఒక లోపాన్ని గుర్తించింది. క్యాష్ ఉపసంహరించుకునే ముందు డబ్బు మొత్తాన్ని ఎడిట్ చేసుకునే అవకాశం ఉందని గ్రహించింది. ఆ లోపాన్ని తనకు అనుకూలంగా మార్చుకుంది. అందుకు తగ్గట్టే తన ఖాతాలో పెద్ద మొత్తం డబ్బును ఎడిట్ చేసి తనకు కావాల్సినంత డబ్బు తన ఖాతాలో జమ చేసుకుంది. అందుకు తగ్గట్టే తన ప్రణాళికను కూడా అమలు చేసింది. వెంటనే డబ్బును కూడా డ్రా చేసుకుంది. ఆ వెంటనే ఆసుపత్రికి వెళ్ళి ప్లాస్టిక్ సర్జరీతో రూపురేఖలు కూడా మార్చుకుంది. తరువాత తన పుట్టింటికి వెళ్ళి వారి కోసం కూడా కొంత డబ్బును అక్కడ దాచింది. వారు దాన్ని డ్రా చేసుకునే విధంగా ఖాతా పుస్తకాలను అక్కడ పెట్టింది. తర్వాత ఆమె ద్వారా అసలు విషయం తెలుసుకున్న కుటుంబ సభ్యులు ఇది సరికాదని వారించారు. వారు ఆ సొమ్మును వాడుకోలేదు, బ్యాంకుకు తిరిగి ఇచ్చివేశారు. అయితే ఆమె మాత్రం వేరే ప్రావిన్స్కి వెళ్ళిపోయింది. అక్కడ పేరు మార్చుకొని వేరే పెళ్లి చేసుకుంది. ఒక కుమార్తె కూడా జన్మనిచ్చింది. అక్కడ వ్యాపారంలోనూ రాణించింది. అయితే దొంగతనానికి పాల్పడక ముందే ఆమెకు మరో వివాహం కూడా అయింది. ఆమెను గుర్తించేందుకు పోలీసులు విశ్వ ప్రయత్నం చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి వారు దర్యాప్తును కొనసాగిస్తూనే ఉన్నారు. చివరకు ఆమె పోలీసులకు చిక్కింది. అప్పటి వరకు రెండో భర్త, కుమార్తె కూడా ఆమె గతం గురించి తెలియదు. ప్రస్తుతం అవినీతి, విడాకులు ఇవ్వకుండానే రెండో వివాహం చేసుకోవడం, గుర్తింపు మార్చుకోవడం వంటి నేరాల కింద ఆమెపై కేసులు నమోదయ్యాయి.